నిజంగానే అత్యుత్సాహం కొంపముంచింది. రైతు బిడ్డగా బిగ్ బాస్ లోకి వెళ్లి సెన్సేషన్ అయిన Pallavi Prashanth Bigg Boss title గెలిచి బయటకు వచ్చిన వెంటనే కాంట్రవర్సీలో చిక్కుకున్నాడు. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటకు వస్తూనే ర్యాలీ తీసిన సమయంలో జరిగిన గొడవ ఇప్పుడు కేసుల వరకు వెళ్ళింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ అజ్ఞాతంలో ఉన్నారు. కేసులు నమోదు కాగానే కనిపించకుండా పోయారు ప్రశాంత్. కాసేపట్లో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు ప్రశాంత్ లాయర్ రాబోతున్నారు. ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోబోతున్నారు లాయర్ రాజ్ కుమార్. జూబ్లీహిల్స్ పోలీసులు స్పందించకపోతే డీజీపీ కార్యాలయానికి రాజ్ కుమార్ వెళ్లే అవకాశం ఉంది. కేసుల వివరాలన్నీ ఆన్లైన్ లో పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు ప్రశాంత్ తరపు lawyer. Bigg Boss grand finale సందర్భంగా పల్లవి ప్రశాంత్ అభిమానులు చేసిన న్యూసెన్స్ అయితే అంతా ఇంత కాదు. అభిమానం పేరుతో సామాన్యులను ఇబ్బంది పెట్టారు. ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. బయట గొడవ జరుగుతున్నట్టు గుర్తించిన బిగ్ బాస్ యాజమాన్యం పల్లవి ప్రశాంత్ ను పోలీసుల సహకారంతో వేరే మార్గం నుంచి బయటకు పంపించింది. అయితే పల్లవి ప్రశాంత్ మాత్రం ఇటు పోలీసుల ఆదేశాలను అటు బిగ్ బాస్ యాజమాన్యం సూచనలను బేఖాతరు చేస్తూ గొడవ జరుగుతున్న ప్రాంతానికే ఓపెన్ టాప్ జీప్ పై చేరుకోవడంతో అసలు రచ్చ స్టార్ట్ అయింది. బస్సులపై రాళ్లు రువ్వడం, మిగతా కంటెస్టెంట్ల కార్లపై కొందరు దాడి చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే విన్నర్ గా గెలిచినందుకే తాను అందరినీ కలిసి వెళ్ళాలి అనుకుంటున్నా అంటూ ప్రశాంత్ చెప్పుకొచ్చాడు.
గెలిపించిన వాళ్ళు వచ్చిన వాళ్ళకు మనం కనిపించన్నా సాటికెళ్ళి పోవాలా? చెప్పుర్రు మీరే. సాటికెళ్ళి పోతే పద్ధత కాదు. బరాబర్ వాళ్ళకి కలిసే పోవాలనుకున్నా, నేను కలిసే వచ్చిన. గెలిపించింది మీరు. మీరు నన్ను చూడనీకి వస్తే ముఖం దాచుకొని పోవాలా?
ఇక ఈ ఘర్షణ ఇన్సిడెంట్ ను సీరియస్ గా తీసుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు పల్లవి ప్రశాంత్, అమర్దీప్ ఫ్యాన్స్ పై కేసులు నమోదు చేశారు. ఐపీసీ 147, 148, 149, 427, 290, 353 కింద కేసు నమోదైంది. ఇప్పటికే సాయి కిరణ్, రాజు అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఆర్టీసీ బస్సులపై బిగ్ బాస్ ఫ్యాన్స్ దాడిపై టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అభిమానుల దాడిలో ధ్వంసమైన బస్సుల ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి ఆయన దీనికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు బిగ్ బాస్ 7 విజేత పల్లవి ప్రశాంత్ పై నమోదైన కేసులో అతనికి ఎలాంటి సంబంధం లేదంటున్నారు హైకోర్టు అడ్వకేట్ రాజేష్ కుమార్. ప్రశాంత్ కు న్యాయం జరిగేలా పోలీసులు సహకరించాలని, కేసు వివరాలను వెంటనే ఆన్లైన్ లో పెట్టాలని కోరారు.
విన్ అయ్యాక ర్యాలీ పర్మిషన్ లేదు అని బయట అనౌన్స్ చేశారు, కరెక్టే. కానీ ఈ విషయం పల్లవి ప్రశాంత్ దగ్గరికి పోయిందా లేదా? ఎందుకంటే పల్లవి ప్రశాంత్ అనే ఒక వ్యక్తి దాదాపు 100 రోజుల నుంచి without mobiles, without communication, without any communication Bigg Boss house లోపల ఉన్నాడు. దయచేసి ఎఫ్ఐఆర్ కాపీని ఆన్లైన్లో అప్లోడ్ చేయండి. పర్సనల్ వాట్సాప్లకి ఏం పంపించమనట్లేదు. ప్రభుత్వ వెబ్సైట్లైన టీఎస్ పోలీస్ వెబ్సైట్లో ఎఫ్ఐఆర్లు పెడితే మేము దాన్ని అప్లోడ్ చేసి, మేము దాన్ని ఎగ్జామిన్ చేసి బలహీనతలను పరిశీలించుకొని హైకోర్టుకు మేము క్వాష్ పిటిషను, ఇంకా యాంటిసిపేటరీ బెయిలో ఇంకేదైనా మేము Arnesh Kumar versus state of Bihar guidelines పాటించి ఈ కేసులో పాటించాలని మేము హైకోర్టు విజ్ఞప్తి చేస్తాం 100%.
ఇక పల్లవి ప్రశాంత్ పై కేసు నమోదైన తర్వాత మొదటిసారి మాట్లాడారు. పల్లవి ప్రశాంత్ అంటే ఏంటో జనాలకు మీ పల్లవి ప్రశాంత్ ఎప్పటికీ తప్పు చేయడు అంటూ ఎమోషనల్ వీడియో తన ఇన్స్టాలో పోస్ట్ చేశాడు.
ఒక రైతు బిడ్డ గెలిచిండని నా ఊరు ఘనస్వాగతం పలికి ఎంతో మంది అన్న మీడియా మిత్రులు మీరే చూసిరు, ఎంత మంది వచ్చిరో. అసలు నేను ఆడ నిలబడ్డప్పుడు ఇంత మంది నా కోసం వచ్చి నన్ను గెలిపించింది ఇంత మంది అని నేను ఆ సంతోషంలో ఉన్నా. ఆ సంతోషం ఎంతసేపు లేకుండా మీరు చేయాలని అనుకుంటారు. చాలా మంది వచ్చిర్రు, అంతమంది నా కోసం ఇంత రాత్రి వచ్చిరని ప్రతి ఒక్కరికి ఫోటో ఇచ్చిన, నాకు వీలైనంత మందం అందరికి నేను వీడియో ఇచ్చిన. నేను అన్నం తినలే, నాకు అయితే లేదని అన్నం తినలేదు దంగి పోతే పల్లవి ప్రశాంత్ ఏందో రైతులకు తెలుసు, జనాలకు తెలుసు, జనాలు చూస్తున్నారు. మీ పక్షాన ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి. కానీ పల్లవి ప్రశాంత్ అసలు తప్పు చెయ్యడు.